హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా డ్యూటీ నుండి వచ్చిన తర్వాత ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇంకా ఫ్రెష్ అయ్యి ఆ గణేష్ని చూడడానికైతే వెళ్తున్నాం అనమాట. ఈసారి అయితే ఇంకా ఎవరు కూడా కాలనీలో పెట్టలేదు గణేష్ని చూడడానికి అనేసి. ఇంకా టైం వచ్చేసి 8:30 కూడా దాటింది నైట్. ఇంకా మా చిన్నని ట్యూషన్ నుండి తీసుకొచ్చేసి ఇంకా బ్యాగ్ ఇంట్లో పెట్టేసి మళ్ళీ రిటర్న్ అయ్యాం అనమాట. నేను వచ్చే దారిలో అంటే మా ఇంటికి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అక్కడికి వెళ్ళి వచ్చామన్నమాట. చూస్తున్నాము రోడ్డు మీద, మెయిన్ రోడ్ మీదే setting. కొంచెం వీడియో తీయడానికి కూడా చాలా ప్రాబ్లం అయిందనమాట. ట్రాఫిక్ ఉంటుంది కదా, ఇంకా సైడ్లో నిల్చొని ఇంకా అటో ఇటో కష్టపడి అయితే వీడియో షూట్ అయితే చేశాను. మా చిన్నకి కొంచెం కోల్డ్గా ఉందనమాట, అందుకే స్వెటర్స్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ వినాయకుని చూస్తే గరుడ వినాయకుడు అనమాట. ఎంత హైట్లో ఉందంటే అసలు చూడడానికి రెండు కళ్ళు అయితే సరిపోవు, చాలా బాగుంది. డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అక్కడ జనాలు అయితే చూడడానికి బాగా వస్తున్నారనమాట. మెయిన్ ఏంటంటే ఇంక ఇప్పుడు ఈ ప్రజెంట్ డేస్లో అయితే సెల్ఫీలు కదా, ఇంకా సెల్ఫీలు అయితే ఇంకా అక్కడ నిల్చొని ఒక్కొక్కరు వీడియోలని సెల్ఫీలని విపరీతంగా దిగుతున్నారనమాట. ఇంకా నేను కూడా ఇంకా గుంపులో గోవిందలాగా అక్కడే ఉండేసి వీడియో షూట్ అయితే చేశాను అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, గరుడ వినాయకుడు అనమాట. చాలా బాగుంది, చాలా హైట్లో ఉంది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.